నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ మరియు భద్రాద్రి జిల్లా ప్రజలు మరియు తెలంగాణ యావత్ భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు Sami car Bazaar YouTube channel used car second hand car Toyota Etios రెండు వేల పదిహేడు model silver colour G D basic model. ఇది ఫర్ సేల్లో ఉందండి, అమ్మటానికి ఉంది. ఓనర్ వచ్చేసి దీని ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు అక్షరాల చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. Sami car Bazaar YouTube channel Khammam Telangana. Documents everything okay. బండి కూడా కొద్దిగా నార్మల్గానే ఉంది. అంటే నార్మల్ అంటే మరీ హై క్వాలిటీ కాదు, మరీ లో క్వాలిటీ కాదు, మిడిల్లో ఉంది బండి. బండి కూడా ఏమైనా కుటుంబం కోసం ఇంటి కోసం నడిపించుకోవటానికైతే పనికి వస్తుందని మేము అభిప్రాయం భా భావిస్తున్నాం. సమీ కార్ బజార్ నుంచి మాకు ఇంకా ప్రమోషన్స్ కూడా ఉన్నాయి. ముందు రాబోయే కాలంలో కూడా ప్రమోషన్స్ కూడా చేసే టైం కూడా మాకు వచ్చేసింది. గతంలో కూడా ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ రెండు ఇరవై ఇరవై రెండు ఏడో నెల రెండు వేల ఇరవై మూడో ఛానల్ పెట్టాం. నేను అది నా కింద పనిచేసే వ్యక్తి సబ్స్క్రైబర్స్ రెండో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఇది మూల బాత్ కన్నా ఇది లోపల ఇంటీరియర్స్, సీట్లు, ఏసీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి బండికి. ఇవన్నీ కొంచెం కొద్దిగా ఏసీ పర్ఫెక్ట్ కోసం, కూలింగ్ కాయిల్ కోసం, తర్వాత సెక్షన్ డిశ్చార్జ్ పైప్ కోసం, దానికోసం కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి. అవి చేయించుకోవాలా. సీటింగ్స్ కూడా, సీట్లు పర్వాలేదు, not bad. అవన్నీ ఒకసారి మనం మనం కూడా దీని మీద చూసి దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. అంటే ఆరు ఐదు డెబ్బై ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. రెండు వేల పదిహేడు మోడల్, స్టెప్నీ టైర్ కూడా ఉన్నది.
ఇవన్నీ జాకీ జాక్ రాడ్ ఉంది, డిక్కీ ఉంది. బండి కూడా చిన్న చిన్నవి ఎంబ్లమ్స్, టొయోటా జీడీ ఎంబ్లమ్స్, ఇలాంటి లాక్ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని సందర్భాలు దీంట్లో బండిలో చిన్న చిన్న మెయింటెనెన్స్ ఉన్నాయి. ఇబ్బ తర్వాత బంపర్కి ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని పరిగణనలో తీసుకోవాలి. ఎందుకంటే రేపొద్దున మనకు మాట రాకూడదు. సమీక యూట్యూబ్ ఛానల్కి కూడా మీరు ముందుకు రావాలంటే బండి కూడా పర్ఫెక్ట్గా చిన్న చిన్నవి ఉన్నాయి. ఒక పదివేలు ఇరవై వేలు పది పది పదిహేను వేలు పర్ఫెక్ట్గా ఒకసారి స్టార్ట్ చేస్తాను. Sami car Bazaar YouTube channel, Telangana, Khammam. Place కరు. Engine perfect. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు యావత్ భారతదేశం మరియు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. Sami car Bazaar YouTube channel used car second hand car అమ్మటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎల్లప్పుడూ ఎల్లవేళలా మీకు అతి తక్కువ ధరలో మీరు అనుకు కోరుకున్న ధరలో కారు ఇప్పియాలని మేము ఇక్కడ ఉన్నాం. Sami car Bazaar YouTube channel, Khammam, Telangana location. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight four. గతంలో రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా సమీ కార్ బజార్ ఛానల్లో నిర్వహిస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉంది. Car for sale, used car, finance కూడా ఆప్షనల్ ఉంది. ఫైనాన్స్ కూడా మేమే చేపిస్తాం. తొంభై రెండు వేల చిల్లర తిరిగింది బండి. ఇది జీడీ మోడల్ అండి, రెండు వేల పదిహేడు మోడలు. బండి ఓనర్ వచ్చేసి ఐదు లక్షల డెబ్భై వేలు ప్రైస్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, బార్గనైజింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కారు నచ్చి డ్రైవింగ్ నచ్చి ట్రయల్ గిల్ చూసుకున్న తర్వాత ఓకే అయితే మాట్లాడుకొని ఓనర్ తోటి సంప్రదింపులు చేసుకొని కూర్చొని మాట్లాడుకోవాలి. ఇది టొయోటా ఎటియోస్ కంపెనీ, ఇది కిర్లోస్కర్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ కొంచెం ప్రాబ్లమేటిక్ ఉంది ఏసీది. అన్ని చిన్న చిన్నవి దీంట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఒక పదివేలు పనులు ఉంటే పర్ఫెక్ట్గా అయిపోద్ది బండి. ఉన్నది ఉన్నట్టు చెప్పాలా, లేనిది లేనట్టు చెప్పాలా. ఇది ఎందుకంటే మా సమీ కార్ బజార్ ఛానల్ని ముందుకు సాగాలని, భవిష్యత్తులో భావితరాలు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మా యొక్క ఛానల్ ఈ సమి కార్ బజార్ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళా తెల్ వెళ్ళి మమ్మల్ని పెద్ద యూట్యూబర్గా తయారు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ ప్రాధేయపడుతూ బతిలాడుతూ మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి మీరందరూ చేస్తే మేము రాజకీయంగా కాదు నమస్కారం పెట్టేది, మా ఛానల్ కోసం నమస్కారం పెడుతున్నాం. తెలంగాణ ప్రజలకు సబ్స్క్రైబ్ చేయాలా. నమస్కారం. ఖమ్మం.